హాయ్ అండి, నమస్తే, welcome to Sasi Home Talks. ఈరోజు very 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 special recipes రెండు మీకు చేసి చూపిస్తాను. ఇవి ట్రావెల్ ఫ్రెండ్లీ అన్నమాట. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పాడవ్వకుండా ఉండే ఒక రెండు రెసిపీస్. ఒకటేమో 2 డేస్ ఉంటుంది, అంటే మనము నాన్ ఏసీలో వెళ్ళినా, ఎక్కడైనా మనము బస్సు ట్రావెల్ చేసినా, ఏదైనా 2 డేస్ జర్నీ చేయాలనుకోండి, అదేమో ఒకటి నిల్వ ఉంటుంది. ఇంకొకటేమో మనము ఎన్ని రోజులు జర్నీ చేసినా కూడా మనము దాన్ని పట్టుకొని వెళ్తే హాయిగా మన హోమ్ ఫుడ్ మిస్ అవ్వకుండా మన ఇంటి భోజనం భోంచేసినట్టుగా ఉంటుంది ఆ రెసిపీ. ఈ రెసిపీ నా ఎక్స్పెరిమెంటేనండి. అయితే మా ఇంట్లో చేస్తే ఎప్పుడు చేసినా అమ్మా సూపర్, అమ్మా సూపర్, మా వారు కూడా సూపర్గా ఉంది, అబ్బాయి అందరూ ఎంత ఎక్సలెంట్గా ఉందో, అద్దిరిపోయింది అనేసి పొగుడుతూ ఉంటారు. ఇంకా ఈరోజు విషయానికి వస్తే స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేశాను అనమాట. ఇందులో ఫస్ట్ రెసిపీ చేస్తున్నాను. అంటే మనకు చాలా రోజుల వరకు ఉండే రెసిపీ అన్నమాట. ఎందుకు మనకు ఇంటి భోజనం మిస్ అవ్వకుండా ఉంటుంది ఈ రెసిపీ కంటే మీరు ఆఖరి దాకా చూస్తే తెలుస్తుందన్నమాట. మొదట్లో చెప్తే ఇంట్రెస్ట్ అంతా పోతుంది కదా. ఆ తర్వాత దీనికి ఒక కప్పు నేను పల్లీలు తీసుకున్నానండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, పల్లీలు నా దగ్గర హాఫ్ రోస్టెడ్ ఉంటాయి, అంటే పురుగు పట్టకుండా అలా వేయించి పెట్టుకుంటాను. కాబట్టి మీరు పచ్చి పల్లీలు వేసుకోండి, రోస్టెడ్ ఉంటే అవి కూడా వాడుకోవచ్చు. వాటిని ఒక కప్పు తీసుకొని వేయించేసి పక్కన ఉంచాను. దూరంగా వేయించుకోండి, మరి నల్లగా కాకుండా. ఆ తర్వాత నువ్వులు ఒక కప్పు, ఏ కప్పుతో మనం కొలుచుకుంటామో అదే కప్పుతో నువ్వులు తీసుకోవాలి. ఇవి కూడా నా దగ్గర సగం వేయించి ఉంచుకున్న నువ్వులే ఉంటాయి. మనకు రెసిపీస్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంటుంది పని. ఆ తర్వాత వస్తువు కూడా పాడవకుండా ఉంటుంది డబ్బాల్లో వేసుకున్నప్పుడు. ఆ తర్వాత పుట్నాలు, వీటిని కూడా ఒక కప్పు తీసుకున్నాను. వేయించిన శనగపప్పు, వీటినైతే మనం వేయించి పక్కన పెట్టుకోమండి. ఈ పప్పుల్ని నువ్వుల్ని వేయించినప్పుడు సిమ్లో పెట్టి వేయించుకోండి, త్వరగానే వేగుతాయి. పప్పులు హైలో పెడితే నల్లగా అవుతాయి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూను ధనియాలను వేస్తున్నాను. వీటిని కూడా కొంచెం వాసన వచ్చేదాకా వేయించుకోండి, అంటే త్వరగా నల్లగా అవుతాయి. సిమ్లో పెట్టేసి కాస్త మనకు ధనియాలు మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకొని వాటిలో వేసేసుకోవాలి. అంటే వీటిని ఆరబెట్టుకోవాలి. వీటితో నేను రెసిపీ చేస్తున్నాను. చాలా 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 హెల్దీ రెసిపీ, Tasty Recipe కూడా. టేస్ట్ ఎందుకు బాగుంటుందంటే ఇంకా కొన్ని మినిట్స్లో మీకు తెలిసిపోతుందనమాట. ఇంకా వీటిని చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకోవాలి. మరీ ఎక్కువగా హైలో మిక్సీ రన్ చేయకండి, ఎందుకంటే నువ్వుల్లో పల్లీలో ఆయిల్ కంటెంట్ ఉంటుంది. ఆయిల్ అంతా బయటకు వచ్చేసి మనకు రెసిపీ ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా పొడిగా ఉండాలి మీ రెసిపీ ఎప్పుడైనా. దీంట్లో నేను ఉప్పు వేయలేదు, ఎందుకు అంటే ఆవకాయ తీసుకున్నానండి, హోమ్ మేడ్ ఆవకాయ. ఇది నేను పెట్టిండేదే, నేను మా అక్క కలిసి పెట్టామన్నమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది కదా ఆవకాయ. మీకు నోరు ఊరిందా? ఖచ్చితంగా నోరు ఊరే ఉంటుంది. స్పెషల్ ఏంటి అంటే ఈ ఆవకాయని కొంచెం నూనె లేకుండా ఇందులోకి వేసుకోవాలి. సోగి వేసుకుంటే ఎక్కువ భాగం మంచిది. నేను 2 ముక్కలు కూడా ఆవకాయ బద్దలు కూడా వేశాను. మిక్సీలో వేసి అన్నీ కలిపి రన్ చేయాలి. ఈ టేస్ట్ ఉంటుంది, ఇంకా కనీ విని ఎరుగని టేస్ట్లో ఉంటుందండి. ఎప్పుడైనా ఇలా మీరు ట్రై చేశారా? నేనైతే నేనే ఫస్ట్ టైం చేస్తున్నాను అనేసి నా ఆలోచన. కానీ ఎందరికో చాలా చాలా ఐడియాస్ వస్తుంటాయి, రుచులు తెలిసే ఉంటుంది. ఇలాంటి ఐడియా మీకు కూడా వచ్చి ఉంటే నాకు కామెంట్ ద్వారా తెలపండి. ఎవరికైతే నోరు ఊరింటుందో ఈ రెసిపీ చూస్తూనే వాళ్ళు కూడా లైక్ చేసి కామెంట్ ఖచ్చితంగా పెట్టండి రెసిపీ ఎలా ఉందో. నా రెసిపీస్ మీరు బాగా నచ్చుతున్నారని, బాగా లైక్ చేస్తున్నారని అని అనుకుంటూ ఉన్నాను. మంచి రెస్పాన్స్ వస్తుంది, మంచి వ్యూస్ కూడా వస్తున్నాయి. మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఎన్నో ఐడియాస్తో చేయాలని చాలా ఉత్సాహంగా ఉంటుంది. ప్రతిరోజు ఆలోచించి ఆలోచించి చేస్తూ ఉన్నాను. అందరికీ యూజ్ అయ్యే విధంగా, పెద్దవాళ్ళకి, షుగర్ పేషెంట్లకి, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి, కిడ్స్కి ఇలా చాలా రకాలుగా చేస్తూ ఉన్నాను. breakfast recipes కూడా రెగ్యులర్గా పెడుతూ ఉన్నాను. ఇది కూడా బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుందండి. దీన్ని మనము గాజు సీసాలో పెట్టేసుకుంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఆ తర్వాత ట్రావెల్కి కూడా మనం ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని వెళ్ళిపోతే ఎన్ని రోజులు ట్రావెల్ చేసినా మనకు హోమ్ ఫుడ్ మిస్ అవ్వకుండా ఉంటుంది. ఇందులో ఏం తక్కువ ఉన్నాయి చెప్పండి? అన్ని రకాల టిఫిన్స్లోకి, రైస్లోకి, దేనికైనా కూడా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది, చెడిపోకుండా ఉంటుంది. 2 రోజులు బయటికి వెళ్ళి తిన్నామంటే ఆవకాయనే గుర్తొస్తుంది మనకి. ఇంకా చూసారు కదా, నచ్చితే ఒక లైక్ ఖచ్చితంగా కుట్టేసేయండి. ఇంకా రెండవ విషయానికి వస్తే, రెండవ రెసిపీ ఏంటి అంటే టమాటోస్తో చేసే కర్రీ అన్నమాట. ఇది మా అత్తగారింటి స్పెషల్, అత్తమ్మ చేసే స్పెషల్ రెసిపీ. దీన్ని టమాటో జామ్ అంటారు. కానీ రెగ్యులర్గా మనకు బయట కొనే జామ్ కాదండి, ఇది కర్రీనే. మా ఇంట్లో అలాగా పిలుస్తారనమాట. నేను దాదాపు 1.5 కేజీ టమాటోలను తీసుకున్నాను. బాగా మాగిన టమాటోలను, అది మరీ మెత్తగా లేకుండా ఉండాలి, కానీ బాగా పండితే బాగుంటుంది. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టాను. దాంట్లోకి రెగ్యులర్గా కంటే ఒక 2 స్పూన్ల నూనె ఎక్కువ పడుతుంది. నేను ఒక 4 స్పూన్ల నూనె వేసాను, అంటే టేబుల్ స్పూన్ నూనె. ఆ తర్వాత అందులోకి దండిగా శనగపప్పు వేసానండి. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసాను. ఆ తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి, ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. కొంచెం పసుపు వేస్తున్నాను. ఆ తర్వాత ఇంగువ, ఇందులోకి వెల్లుల్లి, ఉల్లిపాయలు అలాంటివి ఏమీ వేయకండి. వెల్లుల్లి ఉల్లిపాయలు వేస్తే మరి మీకు కర్రీ నెక్స్ట్ డేకి ఉండదు. ఆ తర్వాత ఇందులోకి కొంచెం మెంతి పొడి వేశాను. మెంతి పొడి మామూలుగా పచ్చళ్ళల్లోకి ఆఖరణ వేస్తాం కదా, కానీ దీంట్లోకి తిరగవాతలోకి మెంతి పొడి వేసుకోవాలి. ఆ తర్వాత తగినంత రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసి బాగా కొంచెం సిమ్లో పెట్టేసి వేయించుకోవాలి. మంచి వాసన వస్తుంది. ఆ తర్వాత మనము కట్ చేసి ఉంచుకున్న టమాటోల్ని వేసేసి బాగా తిప్పాలి. అయితే ఇందులోకి ఉప్పును ఇప్పుడే వేయకండి. మనం పసుపు వేసాం కదా, ఉప్పు వేసేస్తే టమాటోల్లో ఉన్న రసం అంతా వచ్చేస్తుంది ఫాస్ట్గా. ఆల్రెడీ మనము ఉప్పు వేయకుండానే ఇలా రసం వచ్చింది చూడండి. సగం ఉడికిన తర్వాత మనము ఇప్పుడు ఉప్పును యాడ్ చేసుకోవాలి. మొదట తక్కువగానే వేసుకోండి, ఆ తర్వాత మరి అంత రెసిపీ అయ్యాక కూడా కలుపుకోవచ్చు మనము. ఉప్పు మాత్రం ఆ మిరప్పొడి, మెంతి పొడి అన్నీ తిరగవాతలో కలిసి సూపర్ టేస్టీగా తయారవుతుంది. ఆ తర్వాత నిదానంగా ఉడికించుకుంటే ఇంకా రసం అంతా పోతుంది, ఆవిరైపోతుంది. ఆ తర్వాత ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ బెల్లం అన్నమాట. ఈ బెల్లం వేస్తే ఈ కర్రీకి సూపర్ డూపర్ టేస్ట్ వస్తుంది. ఆ తర్వాత బెల్లం ఇష్టం లేని వాళ్ళు కాస్త ఉప్పు కారం ఎక్కువ వేసుకోండి, తగినంత వేసుకోండి. మాకైతే బెల్లంతో ఇష్టం అన్నమాట. ఆ తర్వాత మొత్తం నీళ్ళన్నీ ఆవిరైపోయాయి. ఇలా కర్రీ దగ్గరికి అవుతుంది, కలర్ కూడా మంచి డార్క్ కలర్ వస్తుందన్నమాట. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ 2 డేస్ వరకు నిల్వ ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఈరోజు నేను చేసిన ఈ 2 రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు. ఉంటాను మరి.